అమ్మమ్మ, ఏం చేస్తున్నావు?
కూర తెంపుతాను.
గోంగూర తెంపుతున్నావా? ఇగో అమ్మమ్మ అయితే గోంగూర తెంపుతుంది ఫ్రెండ్స్. మార్కెట్లో బాగా రేటు ఉందంట కదా గోంగూరకి, చాలా రేటు ఉంటుంది గోంగూరకి అయితే చాలా రేటు ఉంది. ఇగో మా కొంచెం అయితే అమ్మమ్మ తెంపింది, కొంచెమే ఉంది మా దగ్గర కూడా చెట్టుకైతే. ఇగో ఏం కూర చేస్తావు అమ్మమ్మ? గోంగూర చికెనా? గోంగూర చికెనా? బాగుంటది కదా అట్లా గోంగూర చికెను. అమ్మమ్మ చీర మంచిగా పడుతుంది ఇలా, Black jacket, red and <laughs> green yellow కాంబినేషన్లో చీర అయితే బాగుంది. అమ్మమ్మ చీర ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. మరి తాత అయితే గులుగుతా ఉన్నాడు, ఇంకా కర్రీ ఎంతసేపు చేస్తావని. ఇగో చెట్లు అయితే చూసిరా, చిట్టి చిట్టి మిరపకాయలు. మీకు కూడా ఖాళీ ప్లేస్ దొరికితే మాత్రం తప్పకుండా అయితే పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?